Telugu cinema రంగం ఎప్పుడూ కూడా టాలెంట్కు ప్రాధాన్యం ఇచ్చే వేదికగా నిలిచింది. ఇతర భాషల నుంచి వచ్చిన హీరోయిన్లకు ఎప్పుడు అవకాశాలు ఇచ్చినా పరిశ్రమ అనేది. బాలీవుడ్ నుంచి అనేక మంది నటీమణులు తెలుగులోకి కూడా నటించిన సంగతి తెలిసిందే. ఇక ఇటీవల కాలంలో కన్నడ సినీ రంగం నుంచి వచ్చిన హీరోయిన్లు కూడా తెలుగు పరిశ్రమలో అడుగు పెడుతున్నారు. అయితే వీరిలో Rashmika Mandanna స్థాయిలో ఎవరూ కూడా నిలదొక్కుకోలేకపోయారు అనడం నిజం. కన్నడలో కాంతారా సినిమాతో సంచలనం రేపిన సప్తమి గౌడ తెలుగులో తమ్ముడు చిత్రంతో ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇందులో ఆమె రత్న అనే పాత్రలో నటించగా అంతగా మెప్పించలేదు అంటున్నారు అందరూ. సినిమా కూడా ఫ్లాప్ అయింది కాబట్టి ఏం మాట్లాడలేం. ఆమెపై ఆశలు పెట్టుకున్న వారు కాంతారా ఫేమ్ చూసి తెలుగు పరిశ్రమలో ఆమె స్టార్ హీరోయిన్గా ఎదుగుతారనే నమ్మకంతో ఉన్నారు. కానీ తమ్ముడు రిజల్ట్తో నిరాశే మిగిలింది. అయితే కాంతారా చాప్టర్ వన్ వంటి మరో క్రేజీ ప్రాజెక్ట్ ఉన్నందున ఆమె తిరిగి గేమ్లోకి వస్తారేమోనన్న ఆశ మాత్రం ఉంది. ఇక మరో టాలెంటెడ్ హీరోయిన్ రుక్మిణి వసంత నిఖిల్తో కలిసి చేసిన ఓ సినిమాలో ఆమె తెలుగు తెరకు పరిచయం అయ్యారు. కానీ ఆ చిత్రం బాక్సాఫీస్ వద్ద పూర్తిగా ఫెయిల్ అవడంతో ఆమె గుర్తింపుకు దక్కలేదు. అయితే ఆమె తన ఆశలన్నీ కూడా ఎన్టీఆర్ అలాగే ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న భారీ ప్రాజెక్ట్పై పెట్టింది. ఆ చిత్రం ఆమె కెరీర్ను మార్చేసే టర్నింగ్ పాయింట్ కూడా కావచ్చు. ఇక శ్రీలీల విషయానికి వస్తే మొదట్లో మంచి హైప్ సంపాదించిన ఇటీవల ఆమె ఎంచుకుంటున్న కథలు, సినిమాలపై విమర్శలు రావడం మొదలైంది. ఈ కారణంగా శ్రీలీల కెరీర్ కూడా ప్రమాదంలో పడుతోంది. కానీ ఈ వ్యవహారం అంతా చూస్తే Rashmika Mandanna ఒక ప్రత్యేక స్థాయిలో నిలిచిందని స్పష్టమవుతుంది. సరైన సమయానికి మంచి పాత్రలు ఎంచుకోవడం, కొంతవరకు అదృష్టం కలిసి రావడం ఆమె కెరీర్ను బంగారు బాట పట్టించాయి. ఇప్పటికీ ఆమెకు స్టార్డమ్, క్రేజ్, వరుస అవకాశాలు ఉండడం ఇదే విషయం నిరూపిస్తోంది. అందుకే అందరికీ రష్మిక లాగే జరగదని చెప్పుకోవాల్సిందే. అలాగే లేటెస్ట్గా అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్టులో కూడా ఆమె ఒక మంచి ముఖ్యమైన రోల్ చేస్తుందని కన్ఫర్మ్ అయింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.